Shri గురుభ్యో నమః, శ్రీ మహాగణపతి నమః. తులారాశి వారికి ఈ యొక్క జూలై నెల రాబోతున్నటువంటి జూలై నెల ఎలా ఉంటుందనేది చూద్దాం. జూలై నెలలో తులారాశి వారికి వృత్తిపరంగా వ్యాపారపరంగా సానుకూలమైనటువంటి ఫలితాలు అనేవి గోచరిస్తూ ఉన్నాయి. ఈ రాశి వారికి కుజుడు అత్యధికమైనటువంటి బిందువులతో సానుకూలమైనటువంటి స్థితిలో ఉన్నాడు. జూలై ఇరవై ఇరవై తొమ్మిదో తారీఖు వరకు కూడా కుజుడు యోగకారకమైనటువంటి స్థితిలో పిశాచి యోగం ఏదైతే జరుగుతున్నదో అది లాభస్థానంలో యోగకారకమైనటువంటి ఫలితాలు ఇచ్చే విధంగా ఉంది. వృత్తిపరంగా వ్యాపారపరంగా నూతన ఉద్యోగ అవకాశాల గురించి చేస్తున్నటువంటి ప్రయత్నాల్లోనూ యోగాన్ని ఇవ్వగలుగుతుంది. మరియు అదేవిధంగా ఫైనాన్షియల్ రొటేషన్ యోగాన్ని ఇవ్వగలుగుతుంది. వ్యాపార పరంగా మూడు పువ్వులు ఆరు కాయల విధంగా లాభాన్ని సిద్ధించే విధంగా ఉంటుంది. ఈ రాశి వారికి శుక్రుడు అష్టమంలోకి సంచారం చేయబోతున్నాడు. శుక్రుడు అష్టమంలో సంచారం చేస్తున్నప్పుడు తన యొక్క దృష్టి ధనస్థానం మీద ఫైనాన్షియల్గాను అనుకూలించే విధంగాను, రొటేషన్లో సానుకూలమైనటువంటి ఫలితాలు ఇచ్చే విధంగాను, కుటుంబ అభివృద్ధిని పెంపొందించే విధంగాను ఉంటుంది. కుటుంబంలో ఒకరికి ఉద్యోగం రావటం మరియు అదేవిధంగా సంతాన సంబంధితమైన విషయాల గురించి ప్రయత్నాలు చేస్తున్నటువంటి వారికి సంతాన వృద్ధి కలగటం, కుటుంబ అభివృద్ధి చెందటం అనేది ఒక మంచి సానుకూలమైనటువంటి ఫలితాలు ఇచ్చే విధంగా ఉంటుంది. ఈ రాశి వారికి కుజుడు యోగకారకమైనటువంటి స్థితిలో ఉన్నాడు. భూ సంబంధితమైనటువంటి లావాదేవీలు, మధ్యవర్తి పంచాయతీలు, అదేవిధంగా భూ సంబంధితమైనటువంటి లావాదేవీల్లో ఉన్నటువంటి లిటిగేషన్ వ్యవహారాల్లోనూ, పోలీస్ పంచాయతీల విషయంలోనూ సానుకూలమైనటువంటి ఫలితాలు పొందే విధంగా ఉంటుంది. ఈ రాశి వారికి రాజకీయంగా ఎదగడానికి మీరు చేస్తున్నటువంటి ప్రయత్నాలకి, అదేవిధంగా కార్యాలయాల్లోనూ వ్యాపార పరంగాను అన్ని చోట్ల ఉండేటువంటి రాజకీయాలు ఏవైతే ఉన్నాయో ఆ రాజకీయాల్లో మీ యొక్క ప్రాబల్యాన్ని మళ్ళీ తిరిగి పొందగలుగుతారు. ఈ రాశి వారికి ఇది ఒక మంచి శుభ పరిణామంగా చెప్పచ్చు. తులారాశి వారికి వృత్తిపరంగా చాలా అనుకూలంగా ఉండే విధంగా ఉంటుంది. ఇది ఫైనాన్షియల్గా కూడా మంచి బలాన్ని ఇచ్చే విధంగా ఉంటుంది. వీటితో పాటు రాశి వారికి మనం గమనించినట్లయితే ఏదైతే చిన్న చిన్న సమస్యలు ఏవైతే ఉన్నాయో ఆ చిన్న చిన్న సమస్యల నుంచి ఏదో విధంగా బయటికి రావాలని చెప్పి ప్రయత్నం చే ఆరంభిస్తారు. ఉద్యోగపరంగా మార్పు అనేది తీసుకోవాల్సినటువంటి స్థితి అనేది ఏర్పడుతూ ఉంటుంది. ఈ రాశి వారికి ఈ యొక్క నెలలో పదహారో తారీఖు నుండి అనుకూలమైనటువంటి ఫలితాలు ఇంకా ఎక్కువగా మెరుగ్గా ఉంటాయి. పదహారో తారీఖు నుండి ఉద్యోగ ఉద్యోగ అవకాశాల గురించి చేసేటువంటి ప్రయత్నాల్లో సానుకూలమైనటువంటి ఫలితాలు ఎక్కువగా గోచరిస్తూ ఉన్నాయి. నూతన ఉద్యోగ అవకాశాల్లో సానుకూలత మరియు అదేవిధంగా ఉన్నతమైనటువంటి స్థాయిలో ఉన్నటువంటి స్త్రీ పురుషులతో సత్సంబంధాలు ఏర్పరచుకుంటారు. ఆ యొక్క సత్సంబంధాలు జీవితంలో ఎప్పటికైనా ఉపయోగపడతాయి. ఈ రోజుల్లో పర్సనల్ కాంటాక్ట్స్ అనేవి చాలా ముఖ్యం కాబట్టి వారితో మంచి అన్యోన్యం, అదేవిధంగా వారి మంచి ఫ్రెండ్షిప్ అనేది జీవితంలో నాకు ఉపయోగపడుతుందని చెప్పి నమ్ముతారు. అదేవిధంగా ఈ రాశిలో ఉండేటువంటి వారికి ఏదైతే మీరు చేసినటువంటి రాసినటువంటి వ్యాసాలకి, మీరు చేసినటువంటి మంచి పనులకి ఉన్నత అధికారుల యొక్క మెప్పు పొందటం, మీడియా ద్వారా ఒక మంచి పేరు పొందడం అనేది సిద్ధిస్తుంది. రాజకీయంగా ఎదగడానికి ఏదైతే పదవి గురించి మీరు వెయిట్ చేస్తున్నారో ఆ పదవి మళ్ళీ తిరిగి పొందడం అనేది ఒక మంచి పరిణామంగా మీరు చెప్పవచ్చు. ఈ రాశిలో ఉండేటువంటి వారికి జరుగుతున్నటువంటి రాజకీయ పరిస్థితులు కూడా అనుకూలించే విధంగా ఉంటుంది. ఈ రాశిలో ఉండేటువంటి వారు విద్యార్థులు, విద్యా సంస్థల్లో పనిచేస్తున్నటువంటి వారు పూర్తి సెల్ఫ్ కాన్ఫిడెన్స్తో పనిచేయగలుగుతారు. మరియు అదేవిధంగా పదహారో తారీఖు నుండి పదహారో తారీఖు ముందు వరకు కూడా అనుకూలంగా ఉంటుంది. పదహారో తారీఖు తర్వాత ఇంకా చాలా యోగకారకమైనటువంటి ఫలితాలు అనేవి గోచరిస్తూ ఉన్నాయి. పదహారో తారీఖున రవి రాజ్యస్థానంలో సంచారం చేయబోతున్నాడు. ఇది ఉద్యోగపరంగా అనుకూలతనివ్వగలుగుతుంది. మీ యొక్క ప్రభావాన్ని, ప్రాముఖ్యతను పెంచే విధంగా ఉంటుంది. ఇది ఒక మంచి పరిణామంగా మీరు భావించగలుగుతారు. వాటితో పాటు ఇన్వెస్ట్మెంట్స్ ఏవైతే ఉన్నాయో ఆ ఇన్వెస్ట్ ఇన్వెస్ట్మెంట్స్ భూమి మీద పెట్టినటువంటి డబ్బు ఏదైతే ఉందో అది కొంచెం పెరగటం, అది మానసిక సంతృప్తిని ఇచ్చే విధంగా ఉంటుంది. విద్యార్థులు, విద్యా సంస్థల్లో పనిచేస్తున్నటువంటి వారు, గవర్నమెంట్ రిలేటెడ్ ఎగ్జామ్స్ గురించి ప్రిపేర్ అవుతున్నటువంటి వారికి కూడా రాబోతున్నటువంటి పదహారో తారీఖు నుండి చాలా సానుకూలమైనటువంటి ఫలితాలు అనేవి గోచరిస్తూ ఉన్నాయి. రాశిలో ఉండేటువంటి వారు ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా తన వారి యొక్క ప్రాబల్యాన్ని పెంపొందించుకోగలుగుతారు. ఇది ఒక మంచి పరిణామంగా గోచరిస్తూ ఉన్నది. ఈ రాశిలో ఉండేటువంటి వారు ముఖ్యంగా స్త్రీలు ఎవరైతే సంతాన ప్రాప్తి గురించి ప్రయత్నం చేస్తున్నారో వారికి కూడా అనుకూలమైనటువంటి పరిస్థితి అనేది గోచరిస్తూ ఉన్నది. వయోవృద్ధులు ఆరోగ్యపరంగా కొన్ని జాగ్రత్తలు అనేవి తీసుకోవాలి. పిల్లల యొక్క ఎదుగుదల గురించి ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు. వారి జీవితంలో ఇటువంటి స్థితిలోకి చేరతారు, వారికి కావలసినటువంటి అన్ని సమపాలలో అంద అందగలుగుతాయా అని చెప్పి ఒక ఆలోచన కలుగుతూ ఉంటుంది. వ్యాపారంలో నూతన అవకాశాలు అనేవి అందిపుచ్చుకోగలుగుతారు. సరైనటువంటి సమయంలో కొన్ని కొన్ని నిర్ణయాలు తీసుకోగలుగుతారు.
ఎవరికో డబ్బులు ఇచ్చి వారికి వారంకల్లా తిరగటం అనేటువంటి విషయానికి స్వస్తి పలకాలి. అప్పులు ఈ రోజుల్లో వేరే వారికి ఇవ్వాల్సినటువంటి పరిస్థితి అనేది లేదు అనేటువంటి ఆలోచనలకు రాగలుగుతారు. పది మందికి డబ్బులు ఇచ్చేసేసి ఆ డబ్బులు వసూలు చేసుకోవటం, వాళ్ళు ఇవ్వకపోతే వాళ్ళ ఇంటి వాళ్ళ ఇళ్ళ వెనకాల తిరగాల్సినటువంటి పరిస్థితి మనకెందుకు, అసలు అప్పులు ఇవ్వటం ఎందుకు, అప్పుల గురించి బాధపడటం ఎందుకు అనేటువంటి ఆలోచనలకు వస్తారు. రాశిలో ఉండేటువంటి వారు వృత్తిపరంగా వ్యాపారపరంగా ఈ యొక్క జూలై నెల సానుకూలమైనటువంటి ఫలితాలు ఎక్కువగా ఇవ్వగలుగుతుంది. జూలై నెలలో చివరిలో అంటే ఇరవై తొమ్మిదో తారీఖున కుజుడి యొక్క మార్పు ఈ రాశిలో ఉండేటువంటి వారికి అంత సానుకూలమైనటువంటి ఫలితాలు ఇచ్చే విధంగా లేదు. వ్యయ స్థానంలోకి జరుగుతున్నటువంటి కుజుడి గ్రహ మార్పు కొంచెం ప్రతిబంధకంగా ఉంటుంది. అంటే నెల చివరిలో ఆ నెల చివరి చివరి సమయంలో ముఖ్యంగా ఇన్వెస్ట్మెంట్స్ పరంగాను దుబారా ఖర్చు విషయంలోనూ జాగ్రత్తగా ఉండాలి. ఈ దుబారా ఖర్చును తగ్గించుకోవాల్సినటువంటి ముఖ్యమైనటువంటి సూచనగా చెప్పడం కూడా జరుగుతుంది. మరి అదేవిధంగా నెల చివరిలో విద్యార్థులు మ్యాథమెటిక్స్ మీద కొద్ది ఎక్కువగా ఎక్కువగా గ్రిప్ సాధించడానికి ప్రయత్నం చేయాలి. ఈ రాశిలో ఉండేటువంటి వారు ముఖ్యంగా ఈ యొక్క పంచమంలో సంచారం చేస్తున్నటువంటి రాహుగ్రహ స్థితి అంత అనుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వదు. తద్వారా వచ్చినప్పటికీ పిల్లల యొక్క ఎదుగుదల గురించి ఆలోచన అనేది ఎక్కువగా కలుగుతూ ఉంటుంది. మరి అదేవిధంగా సంతాన ప్రాప్తి గురించి కూడా ఆలోచన కలుగుతూ ఉంటుంది. సంతాన విషయంలో ఎందుకని డిలే జరుగుతున్నది అనేటువంటి ఆలోచన కలుగుతూ ఉంటుంది. ఈ రాశిలో ఉండేటువంటి వారు ముఖ్యంగా ఈ యొక్క నెలలో ఎటువంటి పరిహారాలు చేసుకోవాలి అనేది చూద్దాం. ఈ రాశిలో ఉండేటువంటి వారు ఈ యొక్క నెలలో తులారాశి వారికి ముఖ్యంగా వచ్చేటప్పటికి రాహుగ్రహ మంత్ర జపం చేసుకోవటం, ఇరవై తొమ్మిదో తారీఖు నుండి హనుమాన్ చాలీసా పఠించటం, అదేవిధంగా ఇరవై తొమ్మిదో తారీఖు కన్నా ముందు అంటే పదహారో తారీఖు వరకు కూడా గురుగ్రహ మంత్రజపం, వటవృక్షం కింద దీపారాధన చేయటం, మరియు అదేవిధంగా మేధ దక్షిణామూర్తి శ్లోకాన్ని పఠించటం, సూర్యారాధన చేసుకోవటం అనేది ఎక్కువగా సానుకూలమైనటువంటి పద ఫలితాలు ఇవ్వగలుగుతుంది. స్వస్తి.